భారతదేశంలో పోటీ చేయని రాజకీయ పార్టీలపై ఈసి కొరడా జులిపించనుంది. రాజకీయ పార్టీగా నమోదై ఉన్నప్పటికీ ఎన్నికలలో పోటీ చేయని రాజకీయ పక్షాలపై ఎన్నికల సంఘం ఈసి కొరడా జులిపించనుంది. 2019 నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి ఎన్నికల్లో పోటీ చేయని 345 రాజకీయ పార్టీలను గుర్తించి జాబితా నుండి తొలగించే ప్రక్రియను ప్రారంభించింది. నమోదయ్యి గుర్తింపు పొందని ఈ పార్టీలకు కార్యాలయాలు కూడా లేవని గుర్తించింది ఈసీ. వీటికి ఆయా రాష్ట్రాల ఎన్నికల అధికారులు ముందుగా షోకాజు నోటీసులు జారీ చేసి వారి వాదనలు వినిపించే అవకాశం ఇస్తుంది. తుది నిర్ణయాన్ని ఈసీ తీసుకుంటుంది. 2800 పైగా గుర్తింపు లేని రాజకీయ పార్టీలు ఎన్నికల సంఘం వద్ద నమోదై ఉన్నాయి. ఒక పార్టీ గుర్తింపు పొందాలంటే సాధారణ ఎన్నికల్లో కనీసం 6% ఓట్లు లేదా నిర్దిష్ట సంఖ్యలో సీట్లు గెలుచుకోవాలి. అలాగాని పార్టీలను నమోదిత, గుర్తింపు లేని పార్టీలుగానే పరిగణిస్తారు.